వరలక్ష్మి వ్రతం కోసం కావలసిన పూజా సామగ్రి: పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, తమలపాకులు, అగరువత్తులు, వక్కలు, కర్పూరం, గంధం, అక్షింతలు, కొబ్బరికాయలు, కలశము, కలశ వస్త్రము. కలశ వస్త్రము అంటే రవికల గుడ్డ. ఇంకా అమ్మవారి ప్రతిమ లేక విగ్రహము, పంచామృతములు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, తోరము, తొమ్మిది ముడులు వేసిన తోరము అంటే దారానికి పసుపు రాసి ఒక్కొక్క పువ్వు పెట్టి ఒక్కొక్క ముడి వేయవలెను. తొమ్మిది తోరములు కావాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి మీకు, మిగతావి ముత్తైదువులకు. పసుపు ముద్దతో వినాయకుడిని చేయవలెను. ఒక పీట మీద కొద్దిగా బియ్యము పరిచి పూర్ణకుంభంలో, పూర్ణకుంభం అంటే వెండి లేదా ఇత్తడి లేదా రాగి లేదా కంచు చెంబు, పూర్ణకుంభంలో కొత్త బియ్యము వేసి మామిడి ఆకులు కానీ లేక తమలపాకులు కానీ వేసి ఆ కుంభం మీద కొత్త రవికల గుడ్డ చుట్టిన కొబ్బరికాయ ఉంచి దానిని పీట మీద మధ్యగా ఉంచి పూజకు సిద్ధం చేయాలి.